ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఇశ్రాయేలుకు రాజైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయము సంభవింపదు. జెఫన్యా గ్రంథం మూడవ అధ్యాయము పదిహేనో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, మీ చుట్టూ దురాత్మలు ఉన్నాయి అని మీరు ఆలోచిస్తూ ఉన్నారా? నష్టములు మరియు బాధలు మీ చుట్టూ ఉన్నాయి. కృతజ్ఞత లేని భావము, బలహీనత, నష్టము మా చుట్టూ ఆవరించి ఉన్నవి అని రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు అనుకొనుచు ఉండి ఉండవచ్చును. అయితే ప్రియులారా, వాటన్నిటి మధ్యలో ఇప్పుడు రాజు మీతో కూడా ఉన్నాడు అని దేవుడు సెలవిచ్చినాడు. రాజులకు రాజైన ప్రభు మీ చుట్టూ ఆవరించి ఉన్నాడు. ఆయన, నేను రాజులకు రాజునై ఉన్నాను, నేను మరణమును మరియు అంధకార శక్తుల ప్రభావమును జయించి ఉన్నాను, సజీవముగా నేను తిరిగి బయటకు వచ్చాను, యేసు అనే నేను మీతో కూడా ఉన్నాను, మరలా ఎన్నటికిని భయము అపాయము మిమ్మను తాకనేరదు, ఏ అపాయము కూడా మీ యొద్దకు రాదు, మిమ్మను భద్రపరచుట కొరకే నేను మీకు తోడుగా ఉంటాను, కాబట్టి భయపడకండి అని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీకు ఆయన తెలియజేయుచున్నాడు. అవును ప్రియులారా, అపాయము మీ యొద్దకు రావచ్చునేమో గాని దేవుడు మిమ్మల్ని వాటి నుండి బయటకు తీసుకొని వస్తాడు. భయపడవద్దు. అపాయము మరియు హాని మీ యొద్దకు రావచ్చును, కానీ దేవుడు దాని ద్వారా మిమ్మల్ని ఒక చక్కటి సాక్ష్యముగా బయటకు తీసుకొని వస్తాడు. కనుకనే మీ చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి మీరు భయపడవద్దు. దేవుడు మీ మధ్య మరియు మీతో కూడా ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ధైర్యముగా ఉండండి. ప్రియులారా, అగస్టిన్ అనే ఒక ప్రియ సహోదరుడు యేసు ప్రభువును ఎరిగినప్పటికీ కూడా యేసు ప్రభువుకు దూరముగా జీవించసాగాడు. ఒకరోజు అతడు మూత్రముతో పాటు రక్తము కూడా స్రవిస్తున్నట్లుగా గమనించాడు. అతనిని సమీపంలోని హాస్పిటల్కు తీసుకుని వెళ్లారు. వారు అతని రక్తమును పరీక్షించి ప్లేట్లెట్ సంఖ్య ఏడు వందల ఎనభై వరకు ఉండెను. అవి లక్షల సంఖ్యలో ఉండవలసినవి. అయితే ఏడు వందల ఎనభై వరకు మాత్రమే ఉండెను. రక్తము అతని అవయవాలలో నుండి బయటకు వచ్చేస్తుంది కాబట్టి అతడు చనిపోతాడని వైద్యులు అతని భార్యతో చెప్పారు. అతని భార్య ఆ మాట విన్నాక ఎంతో కన్నీటితో విలపించినది. మరణ భయము ఈ సహోదరిని మృంగివేయుచుండెను. ఆ వేదన అంతటి మధ్యలో కూడా అతని భార్య తను ప్రతి వారము వెళ్ళే దేవుని మందిరానికి పరిగెత్తుకొని వచ్చినది. అక్కడున్న పాస్టర్ గారితో నా భర్తను కాపాడాలని ప్రార్థించండి అని చెప్పింది. అక్కడున్న ఆ పాస్టర్ గారు ఆ క్షణంలోనే అక్కడే మోకరించి ఆమెతో కూడా దేవునికి మొరపెట్టాడు. పాస్టర్ ప్రార్థన చేస్తూ, ఇప్పుడే మీ భర్తను దేవుడు తాకుచున్నాడని చెప్పి భారముతో కన్నీటితో ప్రార్థించాడు. అదే సమయంలో ఐసీయూలో ఉన్న ఆమె భర్త తనను ఎవరో తాకిన అనుభూతిని పొందుకొని ఉన్నాడు. మహా అద్భుతముగా ఆ కొలమానాలన్నీ కూడా కొంత సమయంలోనే మార్పు చెందుటకు ప్రారంభించాయి. అతని యొక్క ప్లేట్లెట్ సంఖ్య ఏడు వందల ఎనభై నుండి డెబ్బై వేల వరకు వచ్చింది. దాన్ని చూసిన వైద్యులు ఎంతగానో ఆశ్చర్యపోయారు. తద్వారా వారు ఎంతగానో ఆనందించారు. కొంతకాలంలోనే సహజ సిద్ధముగా ఆ సహోదరుడు స్వస్థపరచబడి అతడు దేవుని బిడ్డగా మార్చబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు అతడు కుటుంబ సమేతముగా వారందరూ దేవుని యందు ఆనందించున్నారు. కనుకనే ఇక మీదట ఎటువంటి అపాయము మీ యొద్దకు రావడము మీరు చూడరు. ఎందుకంటే ఇశ్రాయేలు రాజు మీ చెంతకు వచ్చుచున్నాడు. కనుకనే ఆయనకు మీ హృదయములను సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాగ్దానము ద్వారా దేవుడు మీకు ఏ అపాయము రాకుండా మీ మధ్యకు వచ్చి నివాసము చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీకు అదే విధముగా ఆయన జరిగిస్తాడు. కనుకనే మీరు ఎంతగా కలత చెంది ఇలాంటి పరిస్థితులలో వెళతారో ప్రభు యొద్ద నుండి గొప్ప ఆదరణ రావడము మీరు గమనిస్తారు. ప్రభువే స్వయముగా మిమ్మను ఆదరిస్తాడు.
ప్రియులారా, మీ యొక్క శ్రమలలో మీరు ఆయనను చూస్తారు. మీరు కొంతకాలము శ్రమ పడుచున్నారేమో కానీ ధైర్యము తెచ్చుకొనండి. మీ దుఃఖము ఆనందముగా మారుతుంది. మీ బాధలో మీరు ఆయనను చూస్తారు. మీరు కొంతకాలము కష్టాలను భరించినప్పటికీ ధైర్యాన్ని కలిగి ఉండండి. ఎందుకంటే మీ దుఃఖము ఆనందముగా మారుతుంది. దేవుడు మీకు ఆదరణగా ఉంటాడు. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవిస్తూ ఆయనకిష్టులైన మనుషులముగా ఉండేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి నిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మరి ఒక మారు ఈ రాత్రి మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. ఇశ్రాయేలు రాజు అయిన నీవు మాతో ఉన్నావని, మేము ఇక మీదట ఏ అపాయానికి భయపడనవసరం లేదని నీవు మాకిచ్చిన వాగ్దానానికే కృతజ్ఞత నిండిన హృదయముతో నీ ఎదుటకు ఈ రాత్రి వచ్చుచున్నాం. దేవా, నీవు మమ్మను సందర్శించండి. ఎటువంటి అపాయము మా మీద మరియు మా చుట్టూ ఆవరించి ఉన్నను దేవా, వాటిని నీవు పూర్తిగా తొలగించి వేయుము. ప్రభువా, మా కుటుంబంలో ఉన్న ప్రతి విధమైన రోగమును తొలగించుము. ఎవరికి అపాయము రాకుండా మమ్మను మరి మా కుటుంబ సభ్యులను భద్రపరచుము. ప్రభువా, మేము చీకటి, బాధ, నష్టము మరియు బలహీనతతో చుట్టుముట్టినట్లు అనిపించినప్పటికీ రాజులకు రాజైన నీవు మాతో ఉన్నావని మేము నమ్ముచున్నాం. తండ్రి, నీవు మాతోను మరి మా మధ్యను ఉన్నావని తెలుసుకొని మేము ఓదార్పు పొందినట్లు కృపను చూపమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాను. దేవా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నాత్మీయ కుటుంబంలోని ప్రతి సభ్యుణ్ణి మీ గాయపడ్డ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. ఏ బిడ్డకు ఈ అవసరత ఉందో నాకైతే తెలియదు, కానీ సమస్తమును ఎరిగిన వాడవు ఉన్నావు. దేవా, ప్రతిదినము వారు వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను కూడా ఈ రాత్రి మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి ప్రతి ప్రార్థనకు ఈ రాత్రి మీరు జవాబును అనుగ్రహిస్తున్న విధానానికే మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ ఆరోగ్యమును, శీఘ్రమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాను. అయా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. తండ్రి, ఉద్యోగాలు లేక కన్నీరు విడుస్తూ మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని బిడ్డలకు దయచేసి బిడ్డలందరినీ కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా బిడ్డలను మీ సంరక్షణలో భద్రపరచమని వేడుకొనుచున్నాను. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలకు, దూర దేశాలకు వెళ్ళిన ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాను. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి విధమైన ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాను. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాను. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి మీ రక్షణ సువార్త అందులాగున కృపను చూపమని వేడుకొనుచున్నాను. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను ఈ రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాను. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాను. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినంలోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.